హలో అండి, welcome back to saimani YouTube channel. ఈరోజు మన ఛానల్లో పెసరట్టు ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పెసర్లు కానీ లేదా పెసర పొట్టు పప్పు ఉంటుంది కదా, పెసరపప్పు కానీ తీసుకోవాలి. ఒక కప్పు పప్పుకి పావు కప్పు బియ్యం తీసుకోవాలి. ఇవి సిక్స్ లేదా ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత పెసరపప్పు చూసారా ఎలా నానిందో. ఇలా నానిన దాన్ని అయితే మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో నాలుగు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లో మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పుడు పెసరట్లోకి ఉప్మాని రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోనే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. దీంట్లో సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఏంటంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. ఇవి కొంచెం మగ్గాక దీంట్లో ఒక టమాటాని చిన్న ముక్కల్లో కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కాస్త మగ్గిన తర్వాత దీంట్లో ఒక కప్పు రవ్వకి మూడు కప్పులున్నర వాటర్ తీసుకోవాలి. ఇక్కడ వాటర్ వేసుకున్నాక ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని సరిపోకుంటే వేసుకోవాలి. ఇక్కడ ఎసరు మరుగుతుంది కదా, దీంట్లో కొత్తిమీర వేసుకొని అలాగే బొంబాయి రవ్వను ఇప్పుడు వేసుకోవాలి. దీంట్లో రవ్వ వేసుకున్న వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది మొత్తం. దీన్ని త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి పెసరట్టు వేసుకుందాం. ఈ పెసరట్టు మీద అయితే సన్నగా తరిగిన ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర వేసుకోవట్లేదు, ఎందుకంటే ముందుగానే దీంట్లో జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి దీంట్లో జీలకర్ర వేసుకోవట్లేదు. దీనిపై నుంచి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది కాస్త కాలిన తర్వాత దీనిపై మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని పెసరట్టుపై వేసుకోవాలి. దాని మీద కూడా కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ జల్లుకొని పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని ఒక అర నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని అయితే మన ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనకైతే ఎంతో tasty అయిన పెసరట్టు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దీన్ని పల్లి చట్నీతో కానీ లేకుంటే అల్లం చట్నీతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.